స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, స్తుతి, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మాకిచ్చిన సంఘాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు నాయన తండ్రి. మాకిచ్చిన గ్రామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు నాయన తండ్రి. మాకిచ్చిన 5 సంఘాలను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు నాయన తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఇచ్చిన నాయన తండ్రి, ప్రతి గ్రామాన్ని బట్టి నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన తండ్రి. ఇచ్చిన మందిరాన్ని బట్టి నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు నాయన తండ్రి.
5 సార్లు కూడా నాయన నీ నామ మహిమార్థంగా నాయన తండ్రి, అయ్యా ఇంకా 2 సార్ల సంఘాలకు నాయన తండ్రి, అయ్యా మరిని సంఘాన్ని విస్తరింపజేయటానికి నాయన తండ్రి నీ నామ మహిమార్థంగా అయ్యా నీ సంఘాన్ని విస్తరింపజేసి నీ నామ మహిమార్థంగా నీ సన్నిధి నాయన తండ్రి అయ్యా మరి వారికి కూడా దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఇచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. రేపు జరగబోతున్న నాయన తండ్రి నీ సువార్త రక్షణ సువార్త సభల్లో నాయన తండ్రి మీరు తోడుగా ఉండి నాయన 13, 14, 15, 16 నాయన తండ్రి 4 రోజులు కూడా నాయన నీ నామ మహిమార్థంగా ప్రతి విషయంలో మాకు మీరు తోడుగా ఉండి నాయన ప్రతి బిడ్డకు నాయన సమయానికి నీ సన్నిధికి రావటానికి నీ కృపను కుమ్మరించి నాయన తండ్రి ప్రతి పని కూడా నాయన సమయానికి పూర్తి కావడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాను నాయన. నీకు వందనాలు స్తోత్రములు నాయన తండ్రి. ప్రతి విషయములో కూడా నాయన మీరుండి నీ దేవదూతల్ని ఉంచి నాయన తండ్రి నీ నామ మహిమార్థంగా ప్రతి పనిలో మీరు ముందుగా ఉండి నాయన, ఏ బిడ్డకి ఏ పని తప్పు చెబుతున్నారు నాయన తండ్రి, ఆ బిడ్డ నాయన నమ్మకంగా నెరవేర్చడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన తండ్రి. అయ్యా 4 రోజుల మీటింగ్లో కూడా మీరు తోడుగా ఉండి నాయన తండ్రి, అయ్యా రాబోతున్న దైవజనులకు కూడా మీరు తోడుగా ఉండి నాయన, అయ్యా వారి నోట మీరు ఉండి నాయన తండ్రి, నీ బలమైన మాటల్ని నాయన తండ్రి వారు విత్తడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. వారి నోటికి మీరు తోడుగా ఉండి నాయన నీ నామ మహిమార్థంగా ఆశీర్వదించి నాయన తండ్రి, వారు మాట్లాడుతుండగా నాయన తండ్రి, అయ్యా ఎంతో మంది నాయన తండ్రి రక్షణ పొందడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. ఇంకా మిగిలిపోయిన పనులన్నీ కూడా నాయన తండ్రి సమయానికి నాయన అన్ని కావటానికి నీ కృపను కుమ్మరించమని నీకు వందనాలు స్తోత్రములు నాయన. ప్రతి బిడ్డ కూడా నాయన తండ్రి వారితో మీరు మాట్లాడి నాయన, అయ్యా నీ పనిలో పాల్పంగలు పంచుకునే కృపను ప్రతి బిడ్డ మీద కుమ్మరించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన తండ్రి. ఈరోజు నాయన ఉపవాస ప్రార్థనలో మీరు తోడుగా ఉండి నీ నామ మహిమార్థంగా మునుపెన్నడు ఆశీర్వాదాలు ప్రతి సంఘానికి కుమ్మరించమని వేడుకుంటున్నాను నాయన. ప్రతి కుటుంబానికి కుమ్మరించమని వేడుకుంటున్నాను నాయన. ప్రతి బిడ్డ మీద కుమ్మరించమని వేడుకుంటున్నాను తండ్రి. అయ్యా 5 సంఘాల్లో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు నాయన, ప్రతి బిడ్డను కూడా అరికాల నుంచి నన్నెత్తి వరకు నాయన ప్రతి అవయవాన్ని మీరు ముట్టి నాయన తండ్రి స్వస్థపరిచి నీ నామ మహిమార్థంగా మునుపెన్నడు చూడని ఆశీర్వాదాలు వస్తున్న ప్రతి బిడ్డ పొందుకోవడానికి నీ కృపని కుమ్మరించమని వేడుకుంటున్నాను నాయన తండ్రి. అదేవిధంగా ఎందరైతే మరి ఇక్కడ రక్షణ పొంది ఉండారో మరి ఈ సంఘానికి, ఈ సంఘంలో, ఈ పరిచర్యలో రక్షణ పొందిన ప్రతి బిడ్డ కూడా నాయన తప్పిపోకుండా ప్రతి బిడ్డ కూడా నీ సంఘానికి నాయన నీ సన్నిధికి రావటానికి నీ కృపని కుమ్మరించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన తండ్రి. అయ్యా ప్రతి బిడ్డ కూడా నాయన అయ్యా నీ జ్ఞానం ఇచ్చి నడిపించి నీ యందు భయభక్తులు కలిగి నడిచే కృపను దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. అదే విధంగా పాటలు పాడుతున్న ప్రతి బిడ్డను కూడా నాయన వారి స్వరాన్ని మీరే ముట్టి ముందుగానే నాయన తండ్రి సిద్ధపాటు కలిగిన ఆయన అయ్యా మరి సిద్ధపాటు కలిగిన ఈ పాటలు పాడటానికి నీ కృపని కుమ్మరించమని వేడుకుంటున్నాను నాయన తండ్రి. అయ్యా ఒక రోజు ముందుగానే సిద్ధపాటు కలిగిన ఆయన తండ్రి అయ్యా నీ ప్రతి పనిలో కూడా సిద్ధపాటు కలిగి ఉండటానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాను నాయన. నీకు వందనాలు స్తోత్రములు నాయన తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతవరకు నాయన జరిగించిన ప్రార్థన అంతట్లో కూడా నాయన తండ్రి మీరు మాత్రమే మహిమ పొందమని అయ్యా ఇంతవరకు నాయన చేసిన ప్రార్థన అంతట్లో కూడా నాయన తండ్రి నీవు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఈ ప్రార్థన అంతా కూడా నాయన నీ చేతులకు మాత్రమే అప్పు చెప్పుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
మరొక పాట పాడుకొని దేవుని మహిమపడదాం. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. ఇస్పమనీయమో ఇస్పమంత నీ నామము గణనీయమో. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే.